idtv మన ఉనికి మన వాణి.
ప్రపంచంలో ఎక్కువ మంది షుగర్ పేషెంట్లు ఎక్కడున్నారు అంటే ఇండియా అనే సమాధానాన్ని ప్రతి ఒక్కరూ చెప్తారు. అంతగా మన దేశంలో ఈ వ్యాధి జనాలను కవర్ చేసింది. కనీసం 10 కోట్ల మంది షుగర్ బాధితులు మన దేశంలో ఉన్నట్లుగా ఓ అంచనా. ఇన్నాళ్లు వీళ్ళంతా బ్లడ్ టెస్టుల్ని, ఇన్సులిన్స్లని, రెగ్యులర్ ట్రీట్మెంట్ అని రకరకాలుగా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కానీ ఇప్పుడు తెలుసుకున్న ఈ వార్త కనుక నిజమైతే అందరికీ షుగర్ నుంచి విముక్తి లభించినట్టే. మరి ఆ అందరికీ యూజ్ అయ్యే ఆ అప్డేట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. షుగర్ పేషెంట్లకు గుడ్ న్యూస్. ఇప్పటికిప్పుడు ఇది అందుబాటులోనికి రాకపోవచ్చు, కానీ అన్నీ కుదిరితే, పరిస్థితులన్నీ కలిసొస్తే అతి త్వరలో మధుమేహాన్ని అంటే షుగర్ వ్యాధిని అదుపు చేసే మెడిసిన్ ఒకటి మార్కెట్లోనికి రానుంది. ఎలీ లిల్లీ సంస్థ తాము రూపొందిస్తున్న ఈ మందు గురించి కీలక అప్డేట్ చేసింది. Mounjaro బ్రాండ్ పేరుతో మార్కెట్లో తాము ఇప్పటికే మెడిసిన్ విడుదల చేశామని, కేంద్ర ఔషధ నియంత్రణ సంస్థ నుంచి తాము కూడా దీనికి సంబంధించి అనుమతిని తీసుకున్నామని ప్రకటించింది. ఈ మందు సింగిల్ డోస్ బాటిల్ ఉంటుందని, 2.5 మిల్లీగ్రాముల డోస్తో ఉన్న మందు ధర 3,500 రూపాయలుగా, 5 మిల్లీగ్రాముల డోస్తో ఉన్న మెడిసిన్ ధరను 4,375 రూపాయలుగా వెల్లడించింది. ఈ mounjaro మెడిసిన్ను అమెరికాలో జేఎఫ్ బౌండ్ పేరుతో మార్కెట్లో అందుబాటులో ఉంది. అలాగే బ్రిటన్, యూరోప్ దేశాల్లోనూ లభిస్తుంది. ఇండియాలో మాత్రం మార్కెట్లోనికి రావడానికి ఇదే మొదటిసారిగా సంస్థ వెల్లడించింది. షుగర్ వ్యాధికి కారణమైన హార్మోన్లపై ప్రభావితం చూపి వ్యాధిని కంట్రోల్ చేసేలా mounjaro పనితీరు ఉంటుందని సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. అయితే ఇప్పటికిప్పుడు ఈ డోస్ కలిగించే పాజిటివ్ ప్రభావం ఎంతవరకు ఉంటుందన్నది ఖచ్చితంగా చెప్పలేం. ఈ మెడిసిన్ పై ముందుగా మన డాక్టర్లు నమ్మకంగా ఉండాలి. తమ పేషెంట్లకు ప్రికాషన్స్లో రాయాలి. అది వాడిన తర్వాత బాధితులకు ఏమైనా షుగర్ వ్యాధి తగ్గిందా లేదా అన్నది స్పష్టంగా అధ్యయనం చేయాలి. ఈ ప్రక్రియ అంతా జరగడం కోసం ఇంకాస్త టైం పట్టవచ్చు. కానీ ఏకంగా 10 కోట్ల మంది షుగర్ బాధితులు ఉన్నటువంటి మన దేశంలో mounjaro వంటి మందు రావడాన్ని స్వాగతించాల్సిందే అని వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే షుగర్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అన్న విషయాలపై చాలా మందికి అవగాహన ఉంటుంది కాబట్టి డాక్టర్లు కూడా పదే పదే ఈ విషయంపై స్పష్టత చేస్తూ ఉంటారని, కాబట్టి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని బాధ్యతలైన ఆహార అలవాట్లు అలవర్చుకుంటే షుగర్ వ్యాధితో ఇబ్బంది ఉండదని స్పష్టం చేస్తున్నారు. పరిష్కారం తెలిసి కూడా కొందరు నిర్లక్ష్యంగా ఉంటున్న కారణంగానే షుగర్ వ్యాధి ఇంతగా దేశాన్ని చుట్టేస్తుందని అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో mounjaro వంటి మందు సరిగ్గా పనిచేసి ఆరోగ్యకరమైన ఫలితాలు అందిస్తే అది దేశానికి మంచిదే కదా అని చెప్తున్నారు. Mounjaro మందు నిజంగానే షుగర్ పేషెంట్లకు సత్ఫలితాలు ఇచ్చే అవకాశం ఉందా? విదేశాల్లో కూడా తెలిసిన వాళ్ళు ఈ మెడిసిన్ వాడుతున్నారు, ఎవరైనా ఉన్నారా? ఇలాంటి విషయాలను కామెంట్ సెక్షన్లో పంచుకోండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.